హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆస్థాన కవులు, పండితులు, వారి పోషకుల గురించి తెలుసుకుందాము. మీకు ఇదే విధంగా జస్ట్ 1 are 2 మినిట్స్లో తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ వచ్చే విధంగా ఖచ్చితంగా మనకి ఈ టాపిక్ నుంచి ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా మీకు వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తక్కువ టైంలో మంచి కంటెంట్ అందించండి, ఇలాగే వీడియోస్ చేయండి అని. సో ఖచ్చితంగా చేస్తాను. సో ఈ వీడియోలో అయితే మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఆస్థాన కవులు, పండితుల గురించి ఇచ్చారు. రైట్ సైడ్ వారిని పోషించినటువంటి రాజుల గురించి అయితే ఇచ్చారు. సో మనం ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ వన్, అశ్వఘోషుణ్ణి ఎవరు పోషించారు అంటే కనిష్కుడు రాజండి. అశ్వఘోషుణ్ణి పోషించినటువంటి వారు కనిష్కుడు. అలాగే అమరసింహుని పోషించిన వారు చంద్రగుప్త 2. అలాగే హరిసేనుడిని పోషించిన వారు సముద్రగుప్తుడు. కాళిదాసును పోషించిన వారు చంద్రగుప్తుడు 2. గుణాఢ్యుడిని పోషించిన వారు శాతవాహన రాజు హాలుడు అండి. అలాగే బాణభట్టుని పోషించిన వారు హర్షవర్ధనుడు. అలాగే భట్టిని పోషించిన వారు వల్లభి శ్రీధరసేనుడు. అలాగే రవికీర్తిని పోషించిన వారు పులకేసి. అలాగే భవభూతిని పోషించిన వారు యశోవర్మన్ కనౌజ్. అలాగే వాకృతిని పోషించిన వారు యశోవర్మన్. అలాగే మహావీరాచార్యను పోషించినటువంటి వారు అమోఘవర్షుడు అండి. అలాగే జనసేనుడిని పోషించిన వారు అమోఘవర్షుడు. తర్వాత దండిని పోషించినటువంటి వారు నరసింహవర్మ. భారవిని పోషించిన వారు సింహవిష్ణు. రాజశేఖరుని పోషించిన వారు మహీపాలుడు. స్వయంభూని పోషించిన వారు రాష్ట్రకూటులు. తర్వాత బిల్హనుణ్ణి పోషించినటువంటి వారు విక్రమాదిత్యుడు, కళ్యాణి చాళుక్యరాజు అండి. అలాగే విజ్ఞానేశ్వరుని పోషించిన వారు విక్రమాదిత్యుడు. కంబన్ని పోషించినటువంటి వారు చోళరాజు. నన్నయ్యను పోషించినటువంటి వారు రాజరాజ్ నరేంద్రుడు చోళరాజు. అలాగే సామదేవుణ్ణి పోషించినటువంటి వారు పృథ్వీరాజ్ చౌహాన్. అలాగే హసన్ నిజామీని పోషించినటువంటి వారు కుతుబుద్దీన్ ఐబక్. అలాగే అమీర్ ఖుస్రాను పోషించినటువంటి వారు అల్లావుద్దీన్ ఖిల్జీ. అలాగే మీర్ హాసన్ దెహ్వని పోషించినటువంటి వారు అల్లావుద్దీన్ ఖిల్జీ. అలాగే అబుల్ ఫజల్ను పోషించినటువంటి వారు అక్బర్. బదౌనీని పోషించినటువంటి వారు అక్బర్. ఫయీజీని పోషించినటువంటి వారు అక్బర్ అండి. అబ్దుల్ హమీద్ లాహోరీని పోషించినటువంటి వారు షాజహాన్. వీళ్ళు మనకి ఆస్థాన కవులు, పండితులు, వారిని పోషించినటువంటి రాజులు ఈ వీడియోలో మనము తెలుసుకున్నాం. అలాగే గ్రూప్స్కి సంబంధించి మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి classes, previous and practice bits videos, model papers, quick revision videos, tricks videos, ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఇంతవరకు చేసిన వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.